నమస్తే, నేను Bose Kommuri. పవన్ కళ్యాణ్ గారి మీద రాబోయేటువంటి రోజుల్లో బాగా తీవ్రమైనటువంటి ఒత్తిడి పెరగొచ్చనేటువంటి విధంగా చాలా మంది ప్రస్తావిస్తున్నారు. నా అభిప్రాయం కూడా అదే. ఎందుకనంటే నెంబర్ వన్, పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి దారి ఒకటే, అధికారం ఉంది, తన మాట కేంద్రం వింటది, రాష్ట్ర ప్రభుత్వం వింటది. ఈ రెండింటిని అడ్డం పెట్టుకొని తనకి ఇచ్చినటువంటి శాఖలకి పూర్తి న్యాయం చేయటం అంటే ఇంతవరకు ఎవరు చేయనటువంటి విజయాలు సాధించాలి, అంటే పని చేయాలి. ఇది ఒక్క మార్గం తప్ప ఇంక వేరే మార్గం లేదు. పార్టీ బలోపేతం చేసేటువంటి తీసుకువెళ్ళాలి అని అంటే క్రింది స్థాయిలో సపోర్ట్ లభించట్లేదు. ఇంతకు ముందు ఒకవేళ లభించిద్దని చెప్పేసి ఆయనకు ఆశ లేక ఆశ లేదనుకోండి, కానీ చేయాలన్నటువంటి తాపత్రయం ఉంది. నిగూఢంగా జరిగే జరగాల్సినంత వరకు జరుగుతుంది కొన్ని నియోజకవర్గాల్లో. ఏమైనా ఒక యాభై అరవై నియోజకవర్గాలు అయితే మాత్రం ఈసారి బాగా టార్గెట్ చేస్తారు, దాంట్లో సమస్యలు బాగా డెవలప్ చేస్తారు, అంటే ఆ పార్టీని బాగా పటిష్టం చేస్తారు. ప్లస్ అది కూడా కాకుండా ఏదన్నా వచ్చేటువంటి ఇష్యూస్, అంటే ఈ ఆధిపత్య పోరులకు సంబంధించి వచ్చేటువంటి ఇష్యూస్ లో ఏమన్నా tdp పార్టీకి ఏదైనా అడ్డం తిరిగితే, ఏదన్నా ఒక ఏదన్నా ముందుకు ఏదైనా ప్రయత్నం చేస్తే tdp పార్టీకి సంబంధించి పవన్ కళ్యాణ్ గారికి నిధులు ఆపేస్తుంది. తద్వారా కేంద్రంలో ఏదన్నా మాట్లాడుకుని తెచ్చుకునే ప్రయత్నం చేసినా రాష్ట్రానికి సంబంధించిన పనులు ఏం జరగవు. రాష్ట్రంలో జరగాల్సిన పనులు కానీ జరగకపోతే, ఒకవేళ కేంద్రం నుంచి ఒకవేళ నిధులు వచ్చినాయి అనుకో, ఇక్కడ ఎక్కడ కూడా శాంక్షన్ చేయాలి కదా, ఏదో దాంట్లో అడ్డుపల్లేసి ఏదో ఒక అధికారికి సంబంధించి టాప్ పెట్టడానికి ప్రయత్నం చేస్తారు కేంద్రం నిధులు వచ్చినా కూడా. కాబట్టి కీలకం అంతా అక్కడే ఉంటుంది. బట్ పవన్ కళ్యాణ్ గారికి అధికారం ఉంటే ఎలాంటి పరిపాలన చేస్తాడు అనేటువంటిది పవన్ కళ్యాణ్ గారు నిరూపించుకోవడం తప్ప దీన్ని అర్థం చేసుకొని Janasena నాయకులు, Janasena కార్యకర్తలు ముందుకు వెళ్ళాలి. ఇది వెళ్ళట్లేదు. అసలు ఏం జరుగుతుంది అనేటువంటి విషయం మాకు అర్థం కావట్లేదు అనేటువంటి గందరగోళమైన పరిస్థితుల్లో Janasena Janasena నాయకులు, Janasena కార్యకర్తలు ఉన్నారు. ఇది మాత్రం షూర్. జన సైనికులు ఉన్నారు, వీర మహిళలు ఉన్నారు, ఇది మాత్రం షూర్. కాబట్టి దీనికి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం ఎలా చేయాలి? మరి ఆయన ఏం ప్లాన్ చేస్తాడో తెలియదు, కానీ ఏదో టూర్లు అంటున్నారు, ఏమైనా అంటున్నారు. కానీ ఇప్పుడైతే పవన్ కళ్యాణ్ గారికి ఒకటి అంటే కొన్ని అనుకూలమైన అను అనుకో అంటే అనుకోని విధంగా వచ్చినటువంటి కొన్ని ఇన్సిడెంట్స్, ఈ సస్పెండ్లు, ప్లస్ అది కూడా కాకుండా జన సైనికుల నుంచి ఒత్తిడి, Janasena నాయకుల నుంచి ఒత్తిడి, ఒకవైపు సినిమాలకు సంబంధించినటువంటి ఒత్తిడి, ఇప్పుడు ఈ కూటమికి సంబంధించి వస్తున్నటువంటి ఈ ప్రెషర్ని ఎలా తట్టుకోవాలి అంటే ఒక రకంగా చెప్పాలంటే కూటమిని ఏదన్నా అంటే కూటమికి ఏదన్నా వ్యతిరేకంగా వెళ్తే అదేమవుతుందంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఊతం ఇచ్చినట్టే, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి బలం ఇచ్చినట్టే. కూటమి కలిసినంతకాలం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయరు. ఒకవేళ విడిపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా గెలిచేటువంటి అవకాశం ఉంది. ఆ వస్తే అసలు Janasena పార్టీని సమూలంగా తొక్కి పట్టి ఆడేస్తుంది, అసలు ఏముండదు. వీళ్ళైనా మామూలుగా వదిలేస్తారేమో కానీ ఆయన వదిలేటువంటి పరిస్థితుల్లో Janasena అని పేరు చెప్పడానికి కూడా పోసేసుకునేటువంటి విధంగా చేస్తుంది. ఆ విషయం పెద్దలకు బాగా తెలుసు. కాబట్టి janasena party సమూలంగా తొక్కేసేంత వరకు కూడా ఆయన నిద్రపోడు. ఆ కూటమి కలిసి ఉన్నంత వరకు మాత్రమే ఈ బలం tdp కూడా ఉంది, ఏది ఈ ప్రమాదం ఉంది. ఒక చంద్రబాబు నాయుడు గారిని మినహాయిస్తే లోకేష్ గారికి పగ్గాలు చెప్తే ఆయన కూడా కొత్త కొత్త నాయకుడే. అప్పుడు ఎవరు అవుతారు? సీనియరు జగన్మోహన్ రెడ్డి గారు అవుతారు, సెకండ్ పవన్ కళ్యాణ్ గారు అవుతారు. ఎందుకంటే ఆయన ఒకసారి ముఖ్యమంత్రిగా చేస్తున్నారు కాబట్టి. కానీ రాజకీయ విధానంలో మాత్రం పవన్ కళ్యాణ్ గారు సీనియర్ అయినా అధికారం ఒకసారి ఆయనకు వచ్చినది కాబట్టి, ఆయన ముఖ్యమంత్రిగా చేస్తున్నారు కాబట్టి ఆ లెక్క వస్తుంది. కాబట్టి ఇప్పుడు లోకేష్ గారిని తొక్కేది కూడా పెద్ద మ్యాటర్ కాదు. వీళ్ళిద్దరు విడిపోతే చాలా పెద్ద ప్రమాదం. ఈ విషయం tdp పార్టీకి సంబంధించిన లోకల్ నాయకులకి అర్థం కావట్లేదు ఇది. కానీ tdp కి సంబంధించిన అధిష్టానం వాళ్ళకి చెప్పేటువంటి ప్రయత్నం చేయట్లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం పొత్తు ధర్మాన్ని ఎక్కడ పెట్టలేదు, జన సైనికులు ఎక్కడ మాట్లాడనివ్వట్లేదు, నాయకులు మాట్లాడనివ్వట్లేదు. ఏ చిన్న తప్పు చేసినా కూడా వెంటనే యాక్షన్ తీసుకుంటున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అది కూడా కాకుండా పవన్ కళ్యాణ్ గారు వచ్చిన ప్రతిసారి ఏ స్పీచ్ అయినా సరే బాధ్యతాయుతంగా ఖచ్చితంగా కూటమి కలిసి ఉండడం చాలా అవసరం అనేటువంటి విధంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం అనేటువంటి విధానాన్ని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నారు. అంటే పర్ఫెక్ట్ గా పొత్తు ధర్మాన్ని పాటిస్తుంది ఎవరైనా అంటే ఖచ్చితంగా janasena party మాత్రమే. tdp కి సంబంధించి అధిష్టానం మినహాయిస్తే మిగతా అందరూ కూడా ఈ పొత్తు ధర్మాన్ని పాటించట్లేదు అనేది మాత్రం పచ్చి వాస్తవం లాగా కనపడుతుంది అనేటువంటి చాలా మంది మాట్లాడుతున్నారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ విషయాల్లో జన సైనికులకి చాలా అంటే చాలా బాధలు ఉన్నాయి, చాలా కోపం ఉంది. ఈ కోపాన్ని తీర్చేటువంటి క్రమంలో రాబోయేటువంటి రోజుల్లో కొన్ని ప్రోగ్రామ్స్ చేయబోతున్నారు అనేటువంటి విధంగా కూడా చర్చ జరుగుతుంది. మరి ఏమైతే చూద్దాం. టోటల్ గా అయితే మాత్రం ఇక రాబోయేటువంటి రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి మీద చాలా చాలా ఒత్తిడి ఒత్తిడి పడబోతుంది అనేటువంటి విధంగా చర్చ జరుగుతుంది. మరి ఏమైతే చూద్దాం.